హలో
నమస్తే అండి.
అన్న, రంజిత్ అన్న మాట్లాడేది.
అవునన్నా,
అన్న నమస్తే అన్న,
మీ పేరన్నా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా
రమేష్ అన్న, ఎల్జీ నగర్.
చెప్పన్నా.
ఏం లేదన్న, మొన్న రేవంత్ రెడ్డి ఇక్కడ ఇంటర్వ్యూ ఇచ్చిండు ఇచ్చిండు కదా మన రాధాకృష్ణకి.
అవును.
ఆడ పోయి నించోని నిన్న సీఎం కుర్చీ ఇంట్లో కూర్చొని అనుకుంటున్నానా? అది మా తెలంగాణ ప్రజలు ఇచ్చిన కుర్చీ అది, మమ్మల్ని పోయి ఆడ నిన్న పెట్టిండ్రు. ఏమనుకుంటున్నాను అసలు, బాధ అవుతుందన్న మాకు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని పోయి ఆడ నిలబడి ఎవరో నిలబడి పద్ధతి కాదన్నది మాకు చాలా బాధ అవుతుంది అన్న.
Thank you అన్న. Hello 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 hello
అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
నా పేరు ఆంజనేయులు అన్న, వికారాబాద్ డిస్టిక్.
చెప్పన్నా.
అన్న నాకు మూడు ఎకరాల పొలం ఉంది. అయితే నా ఈ సీసీఐకి పత్తి వేస్తే క్రాప్ లోన్లో పడ్డాయి అన్న. ఇంకోటి ఇప్పుడు నాకు చేనులో మక్కలు వేసుకుందామంటే డబ్బులు గిన్న నాకు ఆ క్రాప్ లోన్లో పడ్డాయి వస్తలేవు. ఇది రైతు బంధు గిన్న రాలేవు. అవి ఎప్పుడు వస్తాయన్న? ఇప్పుడు నాకు చేనులో మక్కలు వేసుకోనికి గిన్న దగ్గర పైసలు లేవు. అది ఎప్పుడు వస్తుంది? ఇంకా మాకు ఏం పడుతున్నాయి అంటున్నారు, ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి ఇంకా మాకు ఏం తెలుస్తలేదు. దాని గురించి ఫోన్ చేసిన అన్న.
ఎన్ని ఎకరాలన్నా ఇప్పుడు మీరు వేసేది?
మూడు ఎకరాలన్న.
ఎంత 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 వస్తుంది మీకు?
మాకు అప్పుడు ఎకరకు ఐదు వేలు వస్తుంది అన్న అప్పుడు.
ఇప్పుడు మీ దగ్గర డబ్బులు లేవా?
ఆ డబ్బులు లేవు ఇప్పుడు.
అంటే కేవలం పెట్టుబడి సాయం మీదనే పంట వేస్తున్నారు,
అంటే ఆ డబ్బులు మాకు ఉంటుండే, కాకపోతే ఇప్పుడు లోన్లో పట్టుకున్నారు అకౌంట్లో. క్రాప్ లోన్, ఆ క్రాప్ లోన్ లోన్ ఉంది, అందులో పట్టే పట్టేసుకుని సీసీఐ సీసీఐకి వేస్తే అమౌంట్ మొత్తం అక్కడనే వెళ్ళిపోయింది.
లోన్లో కట్టుకున్నారు. ఓకే, ఇప్పుడు మీకు పెట్టుబడి సాయం రాలే ఇంకా.
రాలేదు, దానికోసం వెయిట్ చేస్తున్నాము. పడతాయా పడాయా అవి
ఇప్పుడు అది పడితేనే మీరు పంట వేసినట్టేనా?
ఈ బయట తెచ్చుకుంటాం ఇక ఎక్కువ వడ్డీకి.
సరే అన్న, బయట ఎంత ఉంటుంది వడ్డీ?
బయట మూడు నాలుగు లెక్కన మూడు నాలుగు వరకు ఉంటుంది అన్న.
ఓకే అన్న, thank you.
Thank you.
Hello hello
Hello
హలో,
నమస్తే రంజిత్ అన్న.
నమస్తే అన్న, మీ పేరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చారి నా పేరు వరంగల్ వచ్చేసి ఉద్యమాల గడ్డ ఊరు గల్లు.
చెప్పండి అన్న.
ఇలా ప్రగతి భవన్ నుంచి కూడా చూసా అన్న, మీరు లైవ్ లైవ్ చూస్తా.
ఉమ్,
ఈ బండ్ల గణేష్ సంగతి ఏందన్నా కొంచెం గట్టిగా చేసుకోవాల్సిందే.
ఉమ్,
బండ్ల గణేష్ నువ్వు నిన్న బాగానే మాట్లాడినావు, మన శంకరు శంకర్ కూడా బాగానే మాట్లాడాడు.
ఉమ్, ఉమ్.
మరి కొంచెం గట్టిగా చేసుకోవాలన్నా మీరు.
ఓకే అన్న.